ఇక్కడ చేసినటువంటి పత్రికా విలేకరులకు రెండు ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ చేసిన యువజన పార్టీ ఆ జున్నగిరి ముద్దే వెంకటేశ్వర్లు ఈ పత్రిక నియోజకవర్గానికి ఎమ్మెల్యే భర్త నామినేషన్ ఇవ్వడం జరిగింది ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నియోజకవర్గానికి నాకు కనుక అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా యువత ఎలా ముందుకు పోవాలి మంది పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతం మంది మంచి సాగునూరు తాగునీరుతో పూర్తిగా ఇబ్బంది పడుతున్న ప్రాంతము అందులో భాగంగానే నాకు మొన్న ఒక రోజు కలిసినప్పుడు మా గ్రామంలోనే తాగునీటితో పూర్తిగా ఇబ్బంది పడుతున్నప్పుడు నేను భగవంతుడు ఆశీస్సులతోటి నేను సొంతంగా కూడా బోరు వేయించి ఆ రోజు ఘనంగా నాకు భూమాతల్లి సహకరించి అదేవిధంగా గంగా కూడా నాకు పూర్తిగా సహకరించి నిలబడ్డము జనగిరిలో సాధ్యమైనంత వరకు నీటి సమస్యను తీర్చడం కూడా జరిగింది అదేవిధంగా నాకు ఈ పత్తికొండ నియోజకవర్గంలో అవకాశం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో పూర్తి వెనుకబడ్డ ప్రాంతం మంది మనకు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేవు పూర్తిగా మనం జూన్ గానగా పంట వేసుకుంటాము జనవరి కానుక పంట అయిపోతుంది ఆ తర్వాత వలసకి మనము ఇక్కడి నుంచి గుంటూరు విజయవాడ హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది అది పూర్తిగా అరగట్టే విధంగా ఇక్కడ మనం చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి అందరికి ఉపాధి కల్పించే విధంగా నా వంతుని ప్రయత్నం చేస్తాను అందరూ నాకు సహకరిస్తారు ఈ నియోజకవర్గంలో ఉన్న అత్యధిక బీసీలు మేము అత్యధికంగా మా బీసీ సామాజిక వర్గం ఉన్న ప్రాంతం మాది ఈ ప్రాంతంలో ఖచ్చితంగా నాకు సహకరిస్తారని మనస్ఫూర్తి తెలుసుకుంటూ ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మా అడ్వకేట్ సార్ ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్